నా పేరు పున్నమి, నేను వ్యవసాయ విస్తరణ అధికారి. మా మా భర్త ఫార్మసిస్ట్. ఆ, మా అమ్మమ్మ తాతయ్య సామిడ లాలమ్మ, వీళ్ళు అరవై సంవత్సరాల నుంచి ఆ, ఎట్లా అంటే అసలు ఒకరిని విడిచి ఒకరు కూడా ఉండలేదు ఇంతవరకు. ఏంటంటే అప్పుడు వాళ్ళ వివాహం జరిగినప్పుడు జరిగిందో లేదో అసలు మేము అప్పటికి లేము. మేమందరం ఇదొక ఆదర్శ వివాహం కావాలని చెయ్యాలి, ఆ, మా చేతుల మీదుగా అందరమని మేము అనుకున్నాము. అట్లనే వాళ్ళకి ఇప్పుడు తొంభై సంవత్సరాలు ఉంటది. అట్లనే మా అందరికీ ఆదర్శం కావాలని మేము అనుకొని ఇది చేయాలని అనుకున్నాము. ఇంకా మేము దీనికంటే ఇంకా గ్రాండ్ గా చేయాలని ఊరంతా మా రిలేటివ్స్ లో అందరికీ చెప్పి పెద్ద పండగలాగా చేయాలని అనుకున్నాం. కానీ ఇక మాకు కొంచెం సిచ్యువేషన్స్ వల్ల ఇక మేము చేసుకుంటున్నాం. మా అమ్మమ్మ తాతయ్యకి అయితే అసలు మేము అనుకున్నాము ఇప్పుడు ఈ ఏజ్ లో వాళ్ళు సహకరిస్తారో లేదో అనుకున్నాం. కానీ అసలు మాకంటే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. అసలు మేము ఏది చేసినా కూడా మాకన్నా ముందు అసలు మేము అనుకున్నాము ఇదంతా ఇప్పుడు ఇప్పుడు ఒక ఈ ఈ జనరేషన్ లో ఒక అమ్మాయికి రెడీ చేయాలంటే చాలా ఇరిటేట్ గా ఫీల్ అవుతారు. ఈ ఏజ్ లో కూడా వాళ్ళకి ఇప్పుడు ఎనభై తొంభై సంవత్సరాలు మేము రెడీ చేస్తుంటే కూడా మాకన్నా ముందే తీసుకొని రెడీ అవ్వడము ఎంత అంటే అసలు వాళ్ళకు నిజంగా మాకైతే చాలా అసలు మేము ఇన్ని మ్యారేజెస్ చూసాము, ఇన్ని జరుగుతున్నాయి, కానీ ఒక ఫ్యామిలీ అయినా బయట వాళ్ళైనా ఇంత హ్యాపీగా ఎవరైతే ఫీల్ అవ్వలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళ తండ వాళ్ళు కానీ వచ్చిన రిలేటివ్స్ కానీ మేమందరం ఇప్పుడు తనకు పుట్టిన వారసులు మా ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. అసలు మా ఆనందానికి అంతే లేదు అసలు. ఈ రోజు అయితే ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీగా ఉంది మాకైతే.
నా పేరు సంపత్ అండి. నేను కోల్ ఇండియాలో ఫార్మసిస్ట్గా చేస్తాను. వస్త్రాంతట మాది ప్రాపర్ నెల్లికుదురు మండలము. ఈ యాక్చువల్గా మా తాత వాళ్లకు ఇలా మ్యారేజ్ చేయడం ఎందుకంటే యాక్చువల్గా తాత వాళ్ళ బ్రదర్ ఉండేవాళ్ళు. అతను ఆ రోజుల్లో ఆ, కలరా అనే వ్యాధి రావడం వల్ల అతను జరిగిపోవడం జరిగింది. జరిగిపోవడం జరిగిన వల్ల మా తాత ఏంటంటే మనకు ఒక ఆనవాయితీ ఉండేది, మన స- ఒక ఆనవాయితీ ఉండేది ఏంటంటే బ్రదర్ ఇట్లా జరిగిపోతే చిన్న బ్రదర్ ఎవరైనా ఉంటే అట్లా అతనే చేసుకోవడము అట్లా ఉండేది. కానీ మా తాత వాళ్ళు ఏం చేశారంటే ఆ టైంలోనే ఇక అలా మా తాత మా నాయనమ్మను అలా మ్యారేజ్ చేసుకోవడం అంటే మ్యారేజ్ చేసుకోలే, జస్ట్ అలా ఉండి మాకు ఒక నలుగురిని సంతానం అంటే మా నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, అత్తమ్మ కూడా ఉండేది. తర్వాత ఏదో ఒక రోజు మా తాత వాళ్ళు అనేది మా మ్యారేజ్ జరగలేదు అని ఒక లోన్లీ ఫీలింగ్ ఉండేది, చెప్తా ఉండేది అట్లా అట్లా జరిగింది. ఆ రోజుల్లో కరెంటు కూడా లేదు, ఏ ఒక తండాలో ఏదో అలా జరిగింది. మేము కూడా ఈ- ఈ రకంగా వెం- కొత్త యుగంలో లాగా ఎంజాయ్ చేయాలా, పెళ్లి చేసుకోవాలని తాత వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండే అప్పుడప్పుడు చెప్పేవాళ్ళు. మేము కూడా దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మా తాత వాళ్ళకు ఇంత ఆదర్శ వివాహంగా చే- చేయడం జరిగింది. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మరవలేని రోజు మా తండవాసులకు కానీ మాకు కానీ. Thank you అండి.
దాంపత్య వివాహం అంటే దేశ చరిత్రలో ఎక్కడా చూడనటువంటి అన్యోన్య దాంపత్యం ఇది. ఒక అరవై సంవత్సరాల కింద వీరిద్దరూ ఒకటయి మాంగళ్యమే ప్రధానం కాదు, మాంగళ్యానికి వేసేటువంటి మూడు ముళ్ళే ప్రధానం కాదు, మనసుకు వేసేటువంటి ముడులే ప్రధానమని చాటి చెప్పినటువంటి అపూర్వ దంపతులు వీరు. గత అరవై సంవత్సరాల కింద అభాగ్యురాలైనటువంటి లాలీని సామిడా గారు సామిడా గారు విశేషమైనటువంటి గంధర్వ వివాహాన్ని జరుపుకుని గత అరవై సంవత్సరాల నుంచి ఎంతో అన్యోన్య దాంపత్యాన్ని కలిగి ఉంటూ అన్యోన్య దాంపత్యాన్ని అనుభవిస్తూ ఒక నలుగురు కుమారుని ఒక కుమార్తెను కని ఈ యొక్క నెల్లికుదురు మండలంలో స్థిరమైనటువంటి ఆస్తులను స్థిరమైనటువంటి గౌరవాన్ని పొంది ఆ యొక్క దాంపత్యము అన్యోన్య దాంపత్యంగా పెళ్లి చేసుకున్నంత మాత్రం చేతనే ఒకరినొకరు తోడుండాల్సిన అవసరం లేదు. వివాహము అనేది ఆ మాంగళ్యం అనేది చే మాంగళ్యం కట్టినంత మాత్రం చేతనే ఆ ఒకరికొకరు తోడుండాలనే లేదు. మనసుకు మాంగళ్యాన్ని కట్టినట్లయితే, మనసుతో మనసు ముడి వేసినట్లయితే ఎంతో గొప్పనైనటువంటి ఆదర్శ దాంపత్యము వహించొచ్చు. ఆ దంపతులిద్దరు కూడా ఎంతో గౌరవాన్ని పొందొచ్చు అని నిరూపించినటువంటి వీరిద్దరు దాంపత్యము నేటి యువతకు సంబంధించినటువంటి దంపతులకు ఖచ్చితంగా ఆదర్శవంతమే. ఎందుకంటే స్త్రీ పురుషులు ఒకరినొకరు వారి వారి అవసరాలు వారి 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 అవసరాల తర్వాత భార్యను భర్త, భర్తను భార్య తక్కువ చేసి మాట్లాడడము, చులకనగా మాట్లాడడము, దూరమైపోవడము చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. కానీ వీరిద్దరు వీరిద్దరు ఇద్దరు కూడా ఆ విధంగా లేరు. అరవై సంవత్సరాల నుంచి ఏ ఒక్క క్షణం కూడా ఆమెను అతను విడ వీడలేదు, ఆయనను ఆమె కూడా వీడి ఉండలేదు. అంత గొప్పనైనటువంటి ప్రేమ దాంపత్యము వీరిది. వీరికి ఈరోజు వారి యొక్క మనవళ్ళు మనమరాళ్ళు ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉంటూ, ఉన్నతమైనటువంటి విద్యను కలిగి ఉంటూ, ఉన్నతమైనటువంటి బాధ్యతతోని వీరిద్దరికి మా యొక్క శ్యామలాంబ పురోహిత బృందం చేత మాంగళ్య ధారణ చేయించడం జరిగింది. ఇది నిజంగా కూడా అదృష్టదాయకమే. నిజంగా కూడా వీరి యొక్క దాంపత్యము నిండు నూరేళ్లు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
యమున. మాది నెల్లికుదురు మండలం వస్త్రంతండ అనే గ్రామం. మా తాతయ్య ఆ, అమ్మమ్మ సామిడా లాలి లాలి వీరిద్దరూ పూర్వంలో మ్యారేజ్ చేసుకోలేదంట. సో వాళ్ళ కోరిక మేరకు మేము షష్టి పూర్తిలాగా మ్యారేజ్ చేశాము. మేము చిన్నగా చిన్నప్పటి నుండి మేము చిన్నగా ఉన్నప్పుడు మీ ఇద్దరికి మ్యారేజ్ చేయాలి మ్యారేజ్ చేయాలని వాళ్ళు కోరికతో వాళ్ళ కోరిక మేరకు మేము మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి మా కోరిక మేరకు వాళ్ళకి మేము మ్యారేజ్ చేసాం. మా తాతగారైన చందులాల్ లే బ్రెయిన్ ట్యూమర్తో చనిపోయారు.
మా మామయ్య.
తర్వాత మా అమ్మమ్మ వీరమ్మ, మా తాతయ్య నా అమ్మమ్మ వాళ్ళ బాగోగులు మొత్తం మా అమ్మమ్మనే చూసుకుంది. ఆ, ఎప్పుడు వాళ్ళు లోన్లీగా ఫీల్ అయ్యేవాళ్ళు అన్నమాట. మాకు మ్యారేజ్ కాలేదు ఆ, ఆ టైంలో, సో మ్యారేజ్ కావాలని వాళ్ళు అప్పుడప్పుడు చెప్తుండే. కానీ రీసెంట్గా మేము అది చేయాలనేసరికి వాళ్ళు మాకెందుకు మనీ వేస్ట్ చేయడం అది ఇది అని వాళ్ళు తిట్టే తిడుతున్నారు బాగా. బట్ బట్ ఇప్పుడు చేసినప్పుడు వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. Thank you.
మాది నెల్లికుదురు మండలం వస్త్రంతండ. మా యొక్క తాత తాతమ్మ వాళ్ళు మాకెంతో సంతోషంగా చూసుకొని మేము ఎదిగిన నలుగురు అన్నదమ్ములు మా డాడీ వాళ్ళు. ఆ నలుగురు అన్నదమ్ములు వాళ్ళు ఎంతో అంటే అంత కలిసిమెలిసి ఉండేది ఒకప్పుడు. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉండరు అలాగా. మా అన్న వాళ్ళు ఒక చేతి మీద మా పెద్దనాన్న కానీ, మా నాన్న కానీ, మా బాబాయ్ కానీ, మా ఇంకో బాబాయ్ కానీ చాలా మంచిగా కలిసి మెలిసి ఉండేది. అలాంటి మా తాత మా తాతమ్మను ఎవరు మర్చిపోలేరు. వాళ్ళ ఆశతో మేము ఎంతో మేము పైకి ఎదగాలంటూ మాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఈరోజు వాళ్ళ పెళ్లి చేయడం అంటే. అలాంటి మా తాత మా తాతమ్మను ఎంతో గౌరవంగా చూసుకోవాలనేది మా ఆశ.